హనుమంతుడు నేర్చుకోవాలి. రాజసాటంకం, తామస ఆటంకం మూడోది ఉంటుందండి. అది తీవ్రవాది, ఉగ్రవాది, అదే సింహిక. అది పైన నుంచి నీడ పట్టుకుని కిందికి లాగేస్తుంది. హనుమంతుడు కిందికి లాగుతుంది. చూశాడు, ఓ ఇది మైనాకు టైపు కాదు, సురస టైపు కాదు, ఇది కొంచెం ఉగ్రవాది, దావూద్ ఇబ్రహీం అది, దీన్ని వేసేయవలసిందే అని అదే లాగుతున్న చేత్తో దాన్ని పైకి లాగాడు. ఒక గుద్దు గుద్దాడు. గుద్దు గుద్దితే దీని దుంపదగ దాని గుండెల్లో గుచ్చుకున్న హనుమంతుడి పిడికిలి వీపులోంచి బయటకు వచ్చిందమ్మా. అది బాలాంజనేయ స్వామి, అది బాలాంజనేయ స్వామి. దెబ్బ కొడితే అలా ఉంటుంది. గుండెల్లో ఈయన గుద్దితే ఒక గుద్దు వీపులోంచి బయటకు వచ్చింది. దండెం మీద బట్ట వేలానట్టు వేలాడుతుంది దాని శరీరం. అవతల పోవే అధవా అన్నాడు. అంతే, దెబ్బకు సముద్రం మీద పడింది. విశ్వనాథ సత్యనారాయణ గారు కల్పవృక్షంలో రాస్తాడు, అది అక్కడ తెప్ప కింద మారింది. ఐదు వందల మంది దాటారట ఆ తెప్ప ద్వారా. అంత శరీరం దాన్ని ఐదు వందల మంది బస్సు ఫ్రీలాగా ఫ్రీ బస్సు ఫ్రీ పడవ ఇచ్చారు అక్కడ, దాటారు మొత్తం. అంత పెద్ద శరీరం ఇలా విసిరి కొట్టాడు ఆయన. దండం మీద బట్ట వేలాడుతుంటే తీసిబా అధవసంత. తమోగుణంతో అలాగే ఉండాలి. నిద్ర, ఆలస్యం, బద్ధకం, హింస, వాడి చెంప మీద మనమే కొట్టుకుని వదిలించుకోవాలి. తమో గుణాన్ని ఎప్పుడు బతిమాలకూడదు, రాక్షసుల్ని బతిమాలకూడదు, ఉగ్రవాదుల్ని బతిమాలకూడదు. మన వాళ్ళ స్థావరాలు తెలుసుకుని మనమే ముందు వేసియ్యాలి. అలా ఉంటేనే నడుస్తుంది, ప్రజలు సురక్షితంగా ఉంటారు. హనుమంతుడి నుంచే నేర్చుకోవాలి. గుద్ది పారేసాడు, మళ్ళీ సురస లేవలేదు ఇంకా ఈ సింహిక. టక్కమని ఒక దూకు దూకాడు, వెళ్ళిపోయాడు.